Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండలం ఎల్జీబీ నగర్ సమీపంలోని జాయి సాలమ్మ రామలింగారెడ్డి గార్ల శుభాశీస్సులతో నూతనంగా నిర్మించిన సాయి గీత ఏసీ కళ్యాణ మండపంను పెనుగొండ ఎంపీపీ గీతా రామ్మోహన్ రెడ్డి దంపతులు అంగరంగ వైభవంగా వేద పండితుల ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం జరిగించారు. ప్రారంభోత్సవం సందర్భంగా ఉచితంగా సామూహిక వివాహాలు జరిపించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి మాలగుండ్ల శంకర్ నారాయణ, మాజీ ఎమ్మెల్సీ మంగమ్మ, మాజీ ఎమ్మెల్యేలు అనంత వెంకట్రామిరెడ్డి, కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి, కొండూరు వేణుగోపాల్ రెడ్డి, అనంతపురం నగరానికి చెందిన మహాలక్ష్మి శ్రీనివాస్ తదితర ప్రముఖులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రముఖులకు, వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు గీతా రామ్మోహన్ రెడ్డి అభినందనలు తెలియజేస్తూ తేనేటి విందు భోజనాలు ఏర్పాటు చేశారు.
ఇక్కడ ఎంతో వైభవంగా ఇక్కడ రామ్మోహన్ రెడ్డి గారు, గీతమ్మ గారు ఇక్కడ కళ్యాణ మహోత్సవం సామూహికంగా అన్ని వారే భరించుకొని బాగుండాలా, అన్ని రకాలుగా గ్రామంలో అందరూ బాగుండాలా, చుట్టుపక్కల అందరూ కూడా బాగుండాలా అని చెప్పి మంచి ఉద్దేశంతో వారి స్వార్థం విడిచిపెట్టి ఇక్కడ వారి కోసం కాకుండా ఏమాత్రం కూడా వారి శక్తి కొరికి భగవంతుడు వారికి ఇచ్చిన ప్రేరణ మేరకు.
Sir, ready, ready sir. Ready, straight. Right చూడండి సార్. సార్ స్ట్రైట్ చూడండి. ఒక్క సెకండ్, ఒక్క సెకండ్. Ready, ready sir.
పరిమళ శ్రీగంధాన్ ధారయామి. పుండరీకాని సముద్రస్య గృహామిమే మహేవ భోగైః ప్రత్యేతి బాహువ్యాయ హేతుం పరివాసనానః.
ఓం యా గంగోర్యాసిని కాళీయా రాకాయా సరస్వతి హరిద్రాదికుంకుమచూర్ణం సమర్పయామి. పుష్పావతే ప్రసోవతే ఫలనీయ ఫలాహుత పుష్పమాలికాని సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం ప్రకృత్యై నమః.
ఓం వికృత్యై నమః.
ఓం విద్యాయై నమః.
ఓం సర్వభూతహితప్రదాయై నమః.
ఓం శ్రద్ధాయై నమః.
ఓం విభూత్యై నమః.
ఓం సరభ్యై నమః.
ఓం పరమాత్మికాయై నమః.
ఓం వాచే నమః.
ఓం పరమదయాయై నమః.
ఓం పద్మా.